హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళండి చూసారు కదా, వర్షం అయితే అస్సలు మామూలుగా లేదండి. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయిందండి. పిల్లలు స్కూల్ నుంచి అలా వచ్చారు లేదా అండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా క్యారేజీలు తీస్తున్నాండి. ఉన్నట్టుండి చూడండి ఎంత గాలి వచ్చేసింది, పెద్ద పెద్ద గాలి. దాంతోపాటు ఇంకా ఇంకా సరైన పైకి వెళ్ళి అయితే వీడియో తీస్తున్నాడు మా చిన్నోడైతే, వీడియో తీద్దాం మమ్మీ అన్నాడు. ఇంకా సరైన పైన అంతే ఫుల్ గాలి వచ్చేసేసింది ఒక్కసారిగా. అప్పుడు దాకా బాగా ఎండ ఉండిందండి, ఒక్కసారిగా కూడా వాతావరణం అంతా అంతా చేంజ్ అయిపోయింది. అంటే ఈ మధ్య అక్కడ విజయవాడ సైడ్ అంతా వర్షాలు వస్తున్నాయి కదా, మన సైడ్ అయితే అసలు ఎక్కువైతే అసలు వర్షాలు అయితే రాలేదు. ఈ రోజే అండి ఫస్ట్ టైం పెద్ద అసలుకి గాలి వాన, మబ్బు కూడా చూడండి ఎంత మారిపోయిందంటే డిఫరెంట్గా అయిపోయింది. అప్పుడు దాకా ఎండ బాగుండిందండి, బాగా వచ్చింది. వాళ్ళకి ఎండ ఫైవ్, పిల్లలు వచ్చే స్కూల్ ఫైవ్ ఫైవ్ టెన్ five ఫిఫ్టీన్కి ఉన్నటువంటి అంతా వెదర్ అంతా మారిపోయి ఇంకా మా పిల్లల్ని ట్యూషన్ పంపిద్దాం అనుకుంటూ ఉన్నా. అప్పటికప్పటికే చూడండి వాతావరణం అంతా చేంజ్ అయిపోయి మబ్బులు మాయలైపోయిందండి, అంతా చీకటి అయిపోయి ఒక్కసారిగా. ఇంకా వర్షం అయితే చిన్నగా రాలేదండి, స్టార్ట్ అయింది. కానీ చూడండి ఇదిగో వాళ్ళ అంటే మా చిన్నోడైతే ఇంకా అప్పుడు వర్షం స్టార్ట్ అవ్వలేదు, ఇంకా డ్యాన్స్ వేస్తున్నాం, ఇంకా ట్యూషన్కి వెళ్ళబడలేదు లేని వాళ్ళిద్దరు చూడండి ఎంత ఇదిగా డ్యాన్స్లు వేస్తున్నారో. చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఒక్క దగ్గర పోకూడదు అంటే ఇంకా హ్యాపీయే కదండి. చూసారు కదా ఒక్కసారిగా వాతావరణం అంతా మారిపోయి ఫుల్ రైన్ అండి. అసలుకి పెద్ద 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 మెరుపులు అండి, ఉరుములు అంటే పిడుగుపడి పడిద్ది అంత పెద్ద సౌండ్స్ వస్తున్నాయి, ఉరుములు మెరుపులు కూడా. అదే అండి, ఇప్పుడు మనకేమో బంగాళాఖాతం సైడు అల్పపీడనం పుట్టిందని చెప్పారు కదా, మాకు కొంచెం ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అది సిక్స్ సెవెన్ డేస్ అని చెప్పారు, ఆరో తేదీ ఏడో తేదీ అన్నారు. కానీ ఇప్పుడే ముందుగానే స్టార్ట్ అయింది. కానీ విజయవాడలో అండి పాపము చాలా ఇబ్బంది. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఇప్పుడు తొమ్మిది అడుగులంత ఎత్తులో అయితే వాటర్ అయితే వచ్చేసాయి. చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు పాపము. ఇప్పుడు మాకు ఒకప్పుడైతే చాలా అంటే చాలా ఎక్కువ వచ్చాయి వర్షాలు. ఇప్పుడు కాదు, నవంబర్ డిసెంబర్ అప్పుడు కూడా మాకు సేమ్ అక్కడ పరిస్థితి ఎలా ఉందో అలాగ ఉండేది. కానీ ఇంత మాకు ఆ కట్ట అయితే తగలేదు, తెగి ఉంటే కానీ చాలా ఇబ్బంది అయితే పడి ఉండేవాళ్ళం అండి మేము కూడా. ఇదిగోండి ఇంకా ఫైనల్కి అయితే వర్షం అయితే ఫుల్ రైన్ వచ్చేసింది. ఇంకా మా పిల్లకాయలు ఇద్దరైతే అస్సలకి నా మాట తిన్నట్లేదు. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళున్నారు. ఇంకా వాళ్ళతోటి కాసేపు నేను కూడా అండి పనంతా ఆపుకొని మరి ఇంక పైకి వెళ్ళేసి కాసేపు అలా చూస్తున్న వీడియో. ఇది అంతా వర్షం వచ్చేస్తూ ఉంది ఫుల్గా. పైన అయితే అత్తమ్మ వాళ్ళు ఉంటారు, ఇంకా పైన నుంచి అయితే కింద అయితే మేము ఉంటాము. పైన ఇంకా అత్తమ్మ ఉంటారు కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళి కాసేపు అయితే పిల్లకాయలు కూడా ఆడుకుంటూ ఉన్నారని ఆడికెళ్ళి ఇద్దరు అందరూ అయితే వీడియో అయితే స్టార్ట్ చేసామండి. ఇదిగోండి కనీసం అంటే సిక్స్ వరకు అయితే వర్షం వస్తూనే ఉండింది. ఫైవ్ ఫిఫ్టీన్ ట్వంటీకి అలా స్టార్ట్ అయిందండి వర్షం అయితే. పెద్ద వర్షం చూసారు కదా ఎంత పెద్ద వర్షం వచ్చిందో అసలుకి. ఆ బకెట్లు అక్కడికి వెళ్ళి ఉన్నాయి కదా, ఇక్కడ కుళాయి దగ్గర ఉన్న బకెట్లు అక్కడికి వెళ్ళాయండి. గాలికి అంత పెద్ద ఫోర్స్లో అయితే గాలి వచ్చింది, చాలా అంటే చాలా పెద్ద గాలి వచ్చింది. ఇంకా మా వాళ్ళకైతే ఎంజాయ్. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా బాగుండేది, కొంచెం ఎంజాయ్గా ఉండేది. వీళ్ళిద్దరితో అయితే నేను ఇంకా ట్యూషన్కి వెళ్ళాలి, నేను ఆగడం అయితే చాలా కష్టమైపోద్ది. ఇంకా అంతేనండి. ఇదిగోండి ఇంత చూడండి, ఇంకా ఎక్కువ చాలా అంటే చాలా వర్షం ఫుల్. చాలా రోజులు ఇట్లా అంత వర్షం వచ్చైతే మా ఊర్లో అయితే చాలా రోజులు అయిపోయింది. ఇది ఎప్పుడు వచ్చింది. ఇంక ఇదిగోండి ఇంక ఫుల్గా వాళ్ళంతా మా వాడైతే దడిపేసుకున్నాడు. ఇంకైతే కరెంటు కూడా లేదు. కరెంట్ ఇంకా వస్తే మా వాళ్ళకి స్నానాలు చేపించేసి ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకోవాలండి. ఇంక ఇంటి దగ్గర ఉన్నాను అనుకోండి ఇంకా ఫుల్ పని అయితే ట్యూషన్కి వెళ్తారు, కొంచెం హోంవర్క్ అవన్నీ రాసేసుకుంటారు అక్కడే. ఇంక లేదు కాబట్టి నేనైతే ఇంకా హోంవర్క్ అవన్నీ రాపిచ్చేసేయాలి. చూసారు అయితే ఇంకా అసలుకి వర్షం లైట్గా తగ్గినా కూడా మబ్బులు అయితే చూడండి మరీ ఓవర్గా ఉన్నాయి, మబ్బులు ఎక్కువగా అనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా ఉరుములు అయితే మంచిగా వస్తూ ఉన్నాయి, అందుకని కొంచెం తీసాను. అంతేనండి. ఈ వీడియో నచ్చినది ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. ఓకేనండి. మా ఊర్లో కూడా వర్షాలు చూడండి ఎలా ఉన్నాయి. మీ ఊర్లో వర్షం వస్తే నాకు కూడా కామెంట్ చేసేయండి.
ఉరుములు చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయి. ఇప్పుడే నైటే కొంచెం వర్షం తగ్గింది, అయినా కూడా ఉరుములు మెరుపులు అస్సలు తగ్గట్లేదు.
ఓకేనండి, బాయ్ అండి.